గద్వాల నియోజకవర్గం తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా జెండా ఎగరేసుకున్నాం. అదేవిధంగా హాస్పిటల్లో రోగులందరికీ కూడా బ్రెడ్, అదేవిధంగా అరటి పండ్లతోన వాళ్ళు కూడా ఒక మంచి విటమిన్ ఫుడ్ ఇవ్వాలని దాంట్లో కూడా ఇక్కడ హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మన గౌరవ నిన్ననే ఎమ్మెల్సీగా ఎన్నికైన నవీన్ కుమార్ రెడ్డి చేతుల మీద ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఏర్పాటైనాక తెలంగాణలో ఏ పరిస్థితులు ఉన్నాయి, తెలంగాణలో ఈ 5 నెలలు కాంగ్రెస్ పరిపాలనలో మళ్ళీ అన్ని రకాలుగా తెలంగాణ నష్టపోతుంది. భవిష్యత్తులో మనం తెలంగాణను మనం కాపాడుకునే పరిస్థితి రాబోతుంది. గతంలో తెలంగాణ కొరకు ఏ విధంగా పోరాటాలు చేసినామో అదేవిధంగా రాబో కాలంలో మన నిధులని కాపాడుకునికి, మన అభివృద్ధిని కాపాడుకుని మనం పెద్ద ఎత్తున పోరాటాలు చేసే అవసరం వస్తుంది. ఇప్పుడు చూస్తున్నా వర్షాలు పడినాయి, మళ్ళీ ఎక్కడ చూసినా మళ్ళీ మనకి విత్తనాలు కూడా దొరకని పరిస్థితి, దొరకని విత్తనాల పరిస్థితి, దొరకని పరిస్థితి. నిన్నటి వరకు తాగునీళ్ళ కటకట ఉండే. మళ్ళీ ఇన్ని పరిస్థితులు ఈ 6 నెలల్నే మన తెలంగాణ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ పార్టీ ఎప్పటికే మొన్న ఓడిపోయిందో, కాంగ్రెస్ పార్టీ వచ్చిన అరాచకాలు గ్రామాల్లో మన కార్యకర్తల మీద అరాచకాలు కానీ అవి కానీ పెరిగిపోయినాయి. మన తెలంగాణ అభివృద్ధి కొరికి ఖచ్చితంగా మన కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళా పునర్వైభవం రాబోతుంది. అదేవిధంగా పునర్వైభవంలో భాగంగానే నిన్ననే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు చంపాపెట్టుగా తీర్పునివ్వడం జరిగింది. వాళ్ళు ఎన్నో ఊహించుకొని డబ్బుకి తెలంగాణ ప్రజలు అమ్ముడబోతారు అనుకున్నారు, కానీ ఆత్మగౌరవంతో ఉన్న మహబూబ్నగర్ జిల్లా నాయకులు, అదేవిధంగా కౌన్సిలర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఆత్మగౌరవం ముఖ్యము అని ఎవరు కూడా ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఆ ప్రలోభాలకి వంగకుండా, ఆ ప్రలోభాలకి ఆశపడకుండా మన టీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. వారి మేలు మరవలేంది. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా మేము అండగా ఉండమని గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలో వారు అండగా నిలబడినందుకు, ఆ అండగా నిలబడినందుకు కార్యకర్త కానీ, గ్రామాల్లో ఉన్న నాయకులు కానీ అందరూ కూడా పేరు పేరున సంపూర్ణంగా ధన్యవాదాలు. అదేవిధంగా నవీన్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి ప్రత్యేకంగా గద్వాల నియోజకవర్గం, జోగులాంబ జిల్లా తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు.
దినోత్సవం సందర్భంగా గద్వాల జిల్లా హెడ్ క్వార్టర్ మన శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో జెండావిష్కరణ చేసుకొని, అలాగే ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్ల పంపిణీ చేసుకున్నాం. అలాగే ముఖ్యంగా నాకు అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో అందరూ వెనక ముందు అయ్యేటప్పుడు మన కృష్ణమోహన్ అన్న గారు, తమ్ముడు మేమున్నాం, నీకు 2014 నుంచి 2019 వరకు కూడా వైస్ చైర్మన్ మా నుంచే వచ్చింది, ఇప్పుడు కూడా గద్వాల్ ఆలంపూర్ నుంచి నీకు భారీ మెజార్టీ వస్తుంది అని చెప్పి మాకు నమ్మకాన్ని ఇచ్చి, అలాగే నమ్మకాన్నే కాదు అలాగే వాళ్ళ మాట నిలబెట్టుకొని భారీ మెజార్టీతోటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే నా విజయానికి తోడ్పడిన మాజీ ఎమ్మెల్యేలందరికీ, నన్ను ఓటు వేసి గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు పాదాభివందనాలు. అంటే 12 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో ఉండి ఒక మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి సొంత జిల్లాలో కూడా అంటే అన్న వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో ఒక యువకునిగా లోకల్ బాడీ ఎలక్షన్లో నుంచి వచ్చిన నాకు, అంటే ఇంతకుముందు జెడ్పీటీసీ చేసిన అనుభవం ఉన్న నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యంగా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నన్ను వెన్నంటే ఉంచి నా వెనుక ఉండి బలంగా నడిపించిన మన నాయకుడు కృష్ణమోహన్ రెడ్డి గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నడిగడ్డ ప్రజలకందరికీ నా యొక్క నమస్కారాలు.
జై తెలంగాణ, జై కేసీఆర్.